Auro Surya శ్రోతలందరికీ స్వాగతం అండి. వాళ్ళు చాలా అమ్మవారి అనుగ్రహం. మనం 954 నామాలు చెప్పుకున్నాం. సుమారుగా మిగిలిన 50 నామాలు ఇవాళ అయిపోతాయి. 1000 నామాలు అమ్మవారికే ఈ ఫలితం సమర్పించుకుంటూ, ఆ శక్తి ఇచ్చిన అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనము ఇవాళ 1000 నామాలు పూర్తి చేస్తూ ఉన్నాము. మన శ్లోక సంఖ్య వచ్చి 176వ శ్లోకంలో ఇవాళ మనం వెళ్తూ ఉన్నాము. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ధరాధర సుతా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. ధరా లోకములనన్నింటినీ ధరించున్నటువంటి అమ్మవారు. అంటే లోకాలు ధరించడం అంటే పృథ్వీ, ఈ భూమి పృథ్వీ స్వరూపురాలు. ధరసుత, ధర అన్నదానికి ఒక పర్వతం అని కూడా అర్థం ఉంది. అందుకని ఈమె హిమవంతుని కుమార్తె పార్వతి. కాబట్టి ధర సుత అంటే హిమవంతుని పుత్రిక అని ఒక అర్థం. ధన్య అంటే కృతార్థురాలు, ఇంకా చెప్పాలంటే ధనము కొరకు ఇష్టురాలు, ధనమును పొందినటువంటి అమ్మవారు. ధర్మిణి ధర్మమే స్వభావముగా కలిగినటువంటిది కనుక ధర్మిణి. ధర్మవర్ధిని ధర్మమును వృద్ధి పొందించున్నది. లోకాతీత సకల లోకములను కూడా అతిక్రమించి పరమశివుని పురమునందు ఉండేటువంటి అమ్మవారు. గుణాతీత సకల గుణములను అతిక్రమించున్నటువంటి అమ్మవారు. సర్వాతీత సర్వమును అతిక్రమించి ఉన్నటువంటి అమ్మ. శమాత్మిక సకల ప్రపంచ ఉపశమనమే స్వరూపముగా కలిగినటువంటిది, అంటే సుఖ స్వరూపురాలు అని. బంధూక కుసుమ ప్రేఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని.
బంధూక కుసుమ ప్రఖ్య అంటే కుసుమం అంటే ఒక పువ్వు అండి. ఇక్కడ మంకెన పువ్వు యొక్క కాంతి వంటి కాంతి కలిగినటువంటిది. అంటే అది చాలా ఎర్రగా ఉండేటువంటి పువ్వుటండి మంకెన పువ్వు. బాల అంటే చిన్న వయసు కలిగినటువంటి దానికి బాల అని పేరు. బాల లీలలు కలిగినటువంటిది, అయితే కుమారీ స్వరూపురాలు అని కూడా చెప్పుకోవచ్చు అంటున్నారు. లీలా వినోదిని, ఆటలే వినోదముగా కలిగినటువంటిది అని. అందుకని అంటే ఆటల్లో ఆనందంగా ఉండడం కూడా అది కూడా అమ్మవారి స్వరూపం అండి. సుమంగళి అంటే సువాసిని స్వరూపురాలు అని మనం పుణ్యస్త్రీ అని అంటూ ఉంటాం కదండి, పుణ్యస్త్రీ అంటాం, అది సుమంగళి అని. సుఖకరి, సుఖమును కలిగించున్నటువంటి అమ్మవారు. తర్వాత సువేషాఢ్య, చక్కని వేషముతో ఒప్పునటువంటిది, అంటే చక్కని వేషము కలిగినటువంటి అమ్మవారు. సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక. సువాసిని ఎల్లప్పుడూ భర్త కలిగినటువంటిది, జీవ భర్తృక అని విశేషంగా సంస్కృత శబ్దం, అందమైన పదం వాడుతున్నారు. ఓకే. సువాసిన్యర్చన ప్రీత, సువాసినుల యొక్క అర్చనల చేత సంతోషించున్నటువంటిది. ఆ శోభన అంతటా సౌందర్యము కలిగినటువంటిది. ఈ సంస్కృత శబ్దాలు మనం జాగ్రత్తగా ఉపయోగించాలండి. ఆ అనకూడదు, ఆ అనాలి. ఆ అన్న చోట వ్యతిరేక అర్థం వస్తుంది. ఆ అంటే అంతా అని కలిగినటువంటిది అని. అలాగే శుద్ధ మానస, నిర్మలమైన మనస్సు కలిగినటువంటిది. బిందు తర్పణ సంతుష్ట, బిందువునందు తర్పణము చేయుట చేత సంతోషించునది. అంటే ఇక్కడ జ్ఞాతల సంతృప్తి చే సంతోషించున్నది. అంటే మనం ఇచ్చేటువంటి తర్పణాల వల్ల వాళ్ళు సంతోషిస్తే ఆ సంతోషం కూడా అమ్మవారి సంతోషమే అని ఇక్కడ చెప్తున్నారు. పూర్వజ అన్నిటికంటే పూర్వము పుట్టినటువంటిది.
పూర్వజ అంటే త్రిపురాంబిక మూడు పురములు అని, త్రిపురాంబిక స్వరూపురాలు అని. శ్రీచక్రమందలి వామాది పురములకు ఈమె జనని. తర్వాత దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. దశముద్రా సమారాధ్య 10 ముద్రల చేత ఆరాధింపబడినటువంటి అమ్మవారు అంటే సర్వ సంక్షోభిణి అని, ఏమి కష్టాలు లేకుండా చేసేటువంటి అమ్మవారు అని. త్రిపురా శ్రీవశంకరి, త్రిపురా శ్రీదేవిని స్వాధీనములో ఉంచుకున్నటువంటి అమ్మవారు అంటే త్రిపురాదేవిని తన కంట్రోల్లో, తన స్వాధీనంలో ఉంచుకున్నటువంటి అమ్మవారు. జ్ఞానముద్రా స్వరూపురాలు. జ్ఞానముద్ర అంటే జ్ఞానముద్రని స్వరూపముగా ఆ ముద్రే అమ్మవారు అని. జ్ఞానగమ్య, జ్ఞానము చేత ఈమెను మనం పొందగలము, జ్ఞానము చేత పొందబడినటువంటిది. జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి, జ్ఞానము జ్ఞేయము స్వరూపముగా కలిగినటువంటిది, చూచునది చూడదగినటువంటిది రెండును. జ్ఞానము అంటే మనకి కలిగినటువంటి జ్ఞానం, జ్ఞేయము అంటే మనం తెలుసుకోవలసినది, రెండు కూడా అమ్మవారే. యోని ముద్రా త్రిఖండేసి త్రిగుణాంబా త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. యోని ముద్ర, యోని ముద్రా స్వరూపురాలు అని అంటే గురువులకు యోని ముద్ర స్వరూపురాలు అనేటువంటిది ఇక్కడ అర్థం చెప్తూ ఉన్నారు. త్రిఖండేసి, త్రిఖండములకు ఈమె ఈశ్వరి. త్రిగుణ సత్వాది గుణత్రయము కలిగినటువంటిది, సత్వరజస్తమో గుణాలు. అంబా సకలమునకు అంతటికి కూడా అమ్మ తల్లి. త్రికోణగా త్రికోణ చక్రమును పొందినటువంటిది అని. అలా అనఘ అఘము లేనటువంటిది, అఘము అంటే దోషం పాపం, అది లేనటువంటిది. అద్భుత చారిత్ర, ఆశ్చర్యమైనటువంటి చరిత్ర కలిగినటువంటిది ఈమె చరిత్ర. అంటే భూకంపము ఉపద్రవముల నుండి రక్షించినటువంటిది. ఎలా రక్షిస్తుందండి ఆవిడ్ని అంటే అదే ఆశ్చర్యం అని, అద్భుతం అనేటువంటిది చెప్తున్నారు. అలాగే వాంఛితార్థ ప్రదాయిని, వాంఛ అంటే కోరిక, కోరిన కోరికలను ఇచ్చేటువంటి స్వభావము కలిగినటువంటి అమ్మవారు అని. అభ్యాసాతిశయ జ్ఞాత షడాధ్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపిక. అభ్యాసాతిశయ జ్ఞాత అంటే అధికమైనటువంటి అభ్యాసము చేయుట చేతే తెలియబడుతుంది. అభ్యాస అతిశయం, అతిశయం అంటే ఏంటంటే ఎక్కువ, ఎంత అభ్యాసం, ఎంత ప్రాక్టీస్ చేస్తే, ఎంత అభ్యాసం చేస్తే అమ్మవారిని తెలుసుకోవడానికి అంత ఆమె అర్థమవుతూ ఉంటుంది. షడధ్వాతీత రూపిణి, షడధ్వలను అతిక్రమించినటువంటిది. అంటే మంత్రశాస్త్రములో షడధ్వములు అని ఉన్నాయి, వాటిని అతిక్రమించింది. అంటే ఇక్కడ ఏమిటంటే పదాధ్వం, భువనాధ్వం, వర్ణాధ్వం, తత్వాధ్వం, కళాధ్వం, మంత్రాధ్వం అని 6 రకాల అధ్వం అంటే మార్గాలు ఉన్నాయటండి. ఆ మార్గాలను దాటి ఉండేటువంటి స్వరూపురాలు. అవ్యాజ కరుణామూర్తి, అవ్యాజమైనటువంటి కరుణ దయ కలిగినటువంటిది. నిర్హేతుకం అంటే ఆమె దయ కలగడానికి ఒక కారణం అంటూ ఉండక్కర్లేదు అని, ఎప్పుడు అలా దయ కురిపిస్తూ ఉంటుంది. తర్వాత అజ్ఞాన ధ్వాంత దీపిక, అజ్ఞానమనుడు చీకటికి దీపము వంటిది. అజ్ఞాన అధ్వాంత, అజ్ఞాన ధ్వాంత అంటే లోపల ఉన్న అజ్ఞానమనుడు అంటే చీకటికి దీపము వంటిది. దీపిక ధ్వాంతం, అజ్ఞానం అనేటువంటి చీకటికి దీపిక. ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి. ఆబాల గోప విదిత, ఆ మళ్ళీ ఇక్కడ దీర్ఘం వచ్చింది చూడండి. బాలుడు మొదలు కృష్ణుడు భగవంతుడు వరకు అందరి చేతను తెలియబడినటువంటిది ఆబాల గోపాల. చిన్నపిల్లల నుంచి గోపాలుడు వరకు అందరికీ కూడా ఈమె తెలియబడినటువంటిది. సర్వానుల్లంఘ్య శాసన, బ్రహ్మాదులకు కూడా తిరస్కరింప శక్యము కాని ఆజ్ఞ కలగనది. ఈమె ఆజ్ఞ చేసింది అంటే బ్రహ్మాదులు కూడా ఈమె ఆజ్ఞని దాటలేరు. శ్రీచక్రరాజ నిలయ, శ్రీచక్రము నివాసముగా కలిగినటువంటి అమ్మవారు. శ్రీమత్ త్రిపుర సుందరి, పరమశివుని భార్య త్రిపుర సుందరి. ఆయన త్రిపురాధీశుడు, ఆయనకి సుందరి. అలాగే శ్రీ శివ, శ్రీతో కూడినటువంటి పార్వతి అని ఇక్కడ చెప్తున్నారు. శివ, శ్రీ శివ, శ్రీ అంటే లక్ష్మి అని అనుకుంటే మనం లక్ష్మితో కూడినటువంటి అమ్మవారు అని కూడా ఇక్కడ అర్థం తీసుకోవచ్చు. శ్రీ అనే శబ్దానికి ఇక్కడ చాలా అర్థాలు ఉన్నాయి. శుభము అని తీసుకోండి, లక్ష్మి అని తీసుకోండి, ఏదైనా. శివ శక్తి ఐక స్వరూపిణి, శివ శక్తుల సామరస్యమే స్వరూపముగా కలిగినటువంటిది. అంటే శివుడు శక్తి రెండూ కూడా, రెండింటి యొక్క కలయిక అమ్మవారే అని. లలితాంబిక అత్యధికముగా ప్రకాశించు జనని అమ్మవారు. ఇక్కడ లలిత అన్నదానికి ఎంతో ప్రకాశము కలిగినటువంటిది అని కానీ, లాలిత్యం కలిగినటువంటి అమ్మవారు అని కానీ, సుకుమారము సుందరమైన అమ్మవారు అని కానీ ఏదైనా చెప్పుకోవచ్చండి. సంఖ్య దృష్ట్యా ఇది 1000వ నామం కనుక మనం ఇక్కడితోటి ఆఫ్ చేస్తున్నామండి. ముందు నుంచి కూడా ఇక్కడితో మనకి అమ్మవారికి చాలా చాలా కృతజ్ఞులై ఉంటాము. అంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎంతో నేను జన్మ ధన్యమైనట్టుగా భావిస్తున్నాను. అందరము కూడా ఆ నామాలని అర్థం చేసుకుంటూ ఇందులో ఒక్కొక్క నామమే తీసుకోవచ్చండి. అర్థం తెలుసు కనుక మనకి ఏ నామం యొక్క అర్థం మనకి ఆకర్షణగా అనిపిస్తే కేవలం ఆ నామాన్ని తీసుకుని మనం చదవచ్చు. ఊరికే 1000 నామాలు చదవాలి అని నియమం కాదండి. 1000 నామాలు మనకి తెలియజేశారు. వీటికి అర్థం తెలుసు కనుక ఏదైనా మనం రకరకాలు చెప్పుకున్నాం. ఒక కోరికలు తీర్చేదని చెప్పుకున్నాం, జ్ఞానం ఇచ్చేది అని చెప్పుకున్నాం. ఏది కావలిస్తే ఆ ఒక్క నామం మీద కూడా మనం జపము ధ్యానము చేసుకోవచ్చు. ఏదైనా అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం, సాధనలో ముందుకు వెళ్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి అని కోరుకుంటూ స్వస్తి విరమిస్తున్నాం.